Audio Jungle.
Speaker అంటే సరిగ్గా ఆన్ చేయండి. ఓకేనా? వినిపిస్తుందా? ఓకే. ఇచ్చాపురం నుంచి నేను ప్రారంభించినప్పుడు అంటే గొప్పతనం ఎలా ఉంటుందంటే, నేను నిన్న షెగ్వేరా గురించి ట్వీట్ చేశాను. షెగ్వేరా గురించి ఒక డాక్టర్ అర్జెంటీనాలో పుట్టాడు. స్థానికంగా కొన్ని సమస్యలు చూశాడు. సౌత్ అమెరికా ఖండం అంతా వెళ్ళి చూస్తూ ఉంటే అక్కడ ఇట్లాగే మనకి మైనింగ్ దోపిడీ, ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి, మన పరవాడలో ఉన్నట్టుగా సమస్యలు, జబ్బులు అయిపోతున్నాయి, అక్కడ పారిశ్రామికవేత్తలు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ఇలాంటి సౌత్ అమెరికా అంతా చూసి డాక్టర్ అయితే నేను పేషెంట్ని సరి చేస్తున్నాను, కానీ డాక్టర్ అయ్యండి పేషెంట్ని బాగు చేయించాము, కానీ సమాజాన్ని ఎలా బాగు చేయటం? Jana Sena షుడ్ ఎలా ఉండాలి అంటే సమాజాన్ని బాగు చేసే ఒక డాక్టర్లా ఉండాలి. అది నేను కోరుకున్నాను. చెగువేరా జీవితం నుంచి నేర్చుకుంది, ఒక డాక్టర్ అయ్యండి పేషెంట్ని సరిపోస్తే లాభం లేదు, ఆ జబ్బు వచ్చే పరిస్థితులు మూలకారాలైన మూలాలకి వెళ్ళి సరిచేసే తప్ప. చెగువేరా అలా ఆలోచించాడు. నేను కూడా కోరుకుంటుంది, ఏ మూలకెళ్ళినా ఉత్తరాంధ్రలో, అంటే పార్టీ పెడుతున్నప్పుడు రెండు వేల పద్నాలుగులో చాలామంది భయపెట్టారు, ఎలా సాధ్యపడుతుంది నీకు ఇంత పార్టీ, నీకు ఎవరు లేరు నీ పక్కన, ఇంత పెద్ద సమూహం లేదు నాకు ఆ రోజున. నా మనసులో ఉంది సమూహం, ఒక్కళ్ళు లేరు నా చుట్టుపక్కల. నా దగ్గర ఉన్న ఐదు మంది పది మంది ఉన్నారు అంతే, అంతకుమించి వ్యక్తులు లేరు నా దగ్గర. ఒక నూట యాభై మంది రిజిస్టర్స్ ఓటర్స్ కావాలంటే అంతే. నేను అనుకున్నాను బలమైన సంకల్పం. మా నాన్న చిన్నప్పుడు చెప్పాను, ఎవరికి బలమైన సంకల్పం ఉంటుందో వాడు గెలుస్తాడని. నేను చిన్నప్పటి నుంచి కోరుకుంది ఒకటి మాట అనుకుంటే కొన్ని దశాబ్దం ఆలోచించగలను, అలా నిలబెట్టగలను ఆలోచనలు. నేను ఏం చేయలేదు యాక్టర్ కావడానికి, ఒక్క ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళా, ఒక్కరిని అడగల, నేను ఏమనుకోలేదు. భగవంతుడు నాకు ఏది ఇస్తాడో నేను దానికి నిలబడతాను, అదేంటో చెప్పండి నాకు భగవంతుడిని మొండికేసి కూర్చునేవాడిని. అవకాశాలు నా దగ్గరికి వచ్చాయి. అలాగే రాజకీయాలకు కూడా ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, ఇంత అడ్డగోలుగా భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, రాష్ట్ర విభజన ఇంత అడ్డగోలుగా జరిగింది, ఒక్కళ్ళు మాట్లాడరేంటి, ఒక్కడు కూడా ప్రజల తరపున మాట్లాడేంటి, ఎంతసేపు పార్టీ పరంగానో లేదంటే వారికి ఉద్యోగాలు పోతాయో వ్యాపారాలు నష్టపడతాయో ఆ పా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడతారేంటి? ఇవన్నీ విసుగొచ్చి ఒక్కడు, one man's courage makes a majority, ఇది నేను నమ్మాను. ఒక్కడికి ధైర్యం ఉంటే చాలు, మొత్తం అందరికీ ధైర్యం వస్తుంది. ఒక్కడికి కావాలి ఫస్ట్, ఆ ఒక్కడెవడు?
భయం వేసింది నాకు కూడా. కొడతారా, దాడులు చేస్తారా, ఏం జరుగుద్ది అంటే, సినిమాల్లో చాలాసార్లు యాక్సిడెంట్ అయ్యి వైరు కట్టుకుని పడిపోతే, నలభై అడుగుల నుంచి పడిపోతే ప్రాణాలు పోతాయి, ఉపయోగపడిన ప్రాణాలు. అలాంటిది ఒక బలమైన సందేశం చెప్పు, ఉంటే ఉంటే పోతే పోతా, చెయ్యి చెప్పు అని చెప్పి నాకు నేను ధైర్యం పెట్టుకుని వచ్చాను. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ప్రాణాలు ఎప్పుడైనా పోయే, ఫ్లెక్సీలు కట్టుకుంటే ప్రాణాలు పోతాయని ఊహిస్తామా? అంత పోతాయి ప్రాణాలు. అలాంటిది నా జీవితం ఒక బలం పోతే ప్రాణాలు పోతాయి. కానీ ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు, ఒక తప్పుడు ఆలోచన విధానం ప్రజలకు వెళ్తాం, దీన్ని నిల నిలవరించకపోతే, నిలదీయకపోతే ఈ అన్యాయం ఎక్కువైపోద్ది. నా స్థాయి వ్యక్తి కూడా, ఇన్ని కోట్ల మందికి తెలిసిన వ్యక్తి, ఇంతమందికి ఈ ఒక్కో ఇంతమంది బలమైన అభిమానులు ఉన్న వ్యక్తి కూడా భయపడితే ఇంక సమాజం ఎప్పుడు బాగుపడుతుంది? నాకు శక్తి ఉంది, సత్తా ఉంది, చదువుకున్నాను, వాళ్ళందరికీ నేను యాక్టర్లా కనిపించవచ్చు. ఇందాక సభలో చెప్పాను, నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ, ముఖ్యం మన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లోకేష్ గారిని ముగ్గురిని కలిపి ఒకటే వేదిక పోయారమ్మ, నేను కూడా వస్తాను. డిబేట్ దేని మీద పెడదాం చెప్పండి. మైనింగ్ పాలసీ మీద పెడదాం, రెడీ పెడదాం. ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం మీద పెడదాం. రాయలసీమకి ఏం చేశారు రండి నేను కూర్చొని మాట్లాడతాను. ప్రకాశం జిల్లాకి ఏం చేశారు రండి నేను మాట్లాడతాను. ఎవరొద్దు, నేను ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకున్నాను, సెక్రటరీని పట్టుకున్నాను, నేను ఒక్కనే కూర్చుంటా, మీ ముగ్గురు పక్క నుంచోండి, నేను మాట్లాడతాను. దేని మీద మాట్లాడదాం? విభజన హామీల మీద మాట్లాడదామా? మైనింగ్ పాలసీల మీద మాట్లాడదామా? లేదంటే గిరిజన సమస్యల గురించి మాట్లాడదామా? లేదంటే మనకి ఈ మైనింగ్ శాఖ మీద మాట్లాడదామా? దేని మీద మాట్లాడదామని చెప్పండి. వ్యవసాయం మీద మాట్లాడదామా? ఏ పాలసీల మీద, ఏ పబ్లిక్ పాలసీల మీద, ఏ అర్బనైజేషన్ మీద? ఇక్కడికి మన విశాఖపట్నం అర్బనైజేషన్ మీద ఉంది. రెండు వేల యాభైలో విశాఖపట్నం ఎలా ఉండాలో మీరు చెప్పండి, నేను చెప్తాను విశాఖపట్నం అర్బనైజేషన్ ఎలా ఉండాలో. రోజుకి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు చదువుకొని వచ్చాను. వేగరాల ఎవడో నాకు స్పీచ్లు రాసిస్తే రావు, నేను లోపల నుంచి వచ్చినవి. ఎవరో రాసిస్తే మాట్లాడిన స్పీచ్లు కాదు ఇవి, మధించి శోధించి లోపల నుంచి ఉద్భవించినవి ఈ మాటలు. నా పక్కన ఒక బలమైన వ్యక్తిని పది మందిని పెట్టుకుంటాను. వాళ్ళు పారిపోతే పవన్ కళ్యాణ్ పారిపోవాలి, పవన్ కళ్యాణ్ చచ్చిపోవాలా, భావ భావ దారిద్ర్యంతో వెనక్కి పడిపోవాలా? భావ దారిద్ర్యం నాకు అవసరం లేదు, అందుకని ఎవరి మీద ఆధారపడను. డబ్బులకి ఎలా ఆధారపడను, మేధాశక్తికి కూడా నేను ఎవరి మీద ఆధారపడను, ఎవరి మీద ఆధారపడను.
నేను జ్వలిస్తాను, ఒక దశాబ్దం తీసుకుంటాను, ప్రతి పుస్తకం చదువుతాను, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ చదువుతూనే ఉంటాను. ఒక భారత రాజ్యాంగాన్ని ఎందుకు ఎలా తయారు చేసాం, ఒక ఒక చట్టం ఎందుకు వచ్చింది చదువుతూనే ఉంటాను. మేము నేను కావాలని చదువుకోవాలని చెప్తుంటాను బయటికి, ఎందుకంటే ఇంటర్లో ఆపేశాను కాబట్టి. కానీ నేను చదువుకోవడం ఆపలా, చదువు ఆపేశాను, కానీ క్లాస్ చదువులు ఆపేశాను, స్కూల్ చదువులు ఆపేశాను, కానీ చదవడం ఇప్పుడు మానలా. నాకు ఎవడో వచ్చి కూర్చొని వేరే భాషలు నేర్పించలా, నేను నేర్చుకున్నాను. ఈ రోజుకి నేను ఉర్దూ నేను లెటర్స్ నేర్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఉర్దూ ఒక రోజులో ఉర్దూ మాట్లాడాలి ఒక రోజు నాకు కోరిక, ఎందుకంటే అది మన భాష, అది ఉర్దూ మన భాష, నేర్చుకుంటాను. అలాగే ఎందుకు నిన్న ఒకరితో మాట్లాడుతున్నప్పుడు మీరు ఇజం పుస్తకం మీరు చాలా కాంప్లికేటెడ్ ఇంగ్లీష్లో ఉంది, అది కొంచెం తేలిగ్గా రాయండి అంటే, ఆ తేలిగ్గా చెప్పడానికి అన్నీ ఎందుకు నస, అందరు చదువుకోలేరు కదా. ఒక ఏడు మన
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.